ఉంచుకుంటున్నాను. ఈ సమయంలో నాకు నన్ను జ్ఞాపకం ఉంచుకుని అన్నయ్య గారు ఇచ్చినటువంటి సమయాన్ని నేను మీ కొరకు దేవాతి దేవుడు చెప్తున్నటువంటి ఆ సిలువలో పలికిన ఏడు మాటలు వివరించి ఏడు మాటల్లో రెండో మాట వివరించాలని ఆశపడి ఇక్కడికి వచ్చి ఉన్నాను. మరి ఇచ్చినటువంటి సమయాన్ని సద్వినియోగపరచుకోవాలని మీరు అందరూ ఎప్పటి నుంచో ప్రార్థనలు చేస్తున్నారు. మీ అందరికీ కూడా వందనాలండి. అలాగే ఏడు మాటల్లో మొదటి మాటగా సహోదరి మాట్లాడారండి, క్షమాపణ. అదే కదండి మొదటి మాట, క్షమాపణ. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించము. ఈ రెండో మాట వచ్చేటప్పటికి లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయంలో ఇక్కడ చూస్తే, నేడు నువ్వు నాతో కూడా పరదైసులో ఉందు అని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. ఈ మాట యేసుక్రీస్తు ప్రభుల వారు ఎవరితో చెప్తున్నారనంటే ఒక దొంగతో చెప్తున్నారండి. అంటే అనుకోవచ్చు, దొంగతో ఈ మాట చెప్పటం ఏంటి అంటే, అక్కడ ముందుగా దొంగ గురించి మనం ఆలోచన చేస్తే ఆ దొంగలో జరిగినటువంటి క్రియ మార్పు ఎలాగా ఎలా జరిగింది ఆ మార్పు అంటే, మొదటి మాటను బట్టే ఆ దొంగలో మార్పు వచ్చింది. ఆయనను పిడిగుద్దులు గుద్దారు, ఆయన గెడ్డం లాగేశారు, ఆయన వీపును కొరడాలతో చీల్చారు, ఆ భయంకరమైనటువంటి హేళనగా మాట్లాడుతున్నారు. అయినప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్తున్నారు, తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము. ఆ మాటను ఈ దొంగ విన్నాడు. అసలైతే దొంగ ఎలా అవుతారండి? వాళ్ళ చాలా క్రూరంగా ఉంటారు, కఠినమైన మనసు కలిగి ఉంటారు. అలాగే చరిత్ర ఏం చెప్తుందంటే ఈ దొంగ గురించి ఒక బరబ్బా యొక్క స్నేహితుడని తెలియచేస్తుంది చరిత్ర. బరబ్బా యొక్క బరబ్బా ఎవరండి? బందిపోటు దొంగ. తన స్నేహితుడిగా చరిత్ర తెలియచేస్తుంది ఈ దొంగ గురించి. అంటే ఆ దొంగలు ఎలా ఉంటారు, ఎక్కడుంటారు, ఏ ఏ టైంలో పనిచేస్తారు అనేది అందరికీ కూడా తెలుసు. ఇతను ఎక్కువగా చెరసాల్లోనే ఉండేవాడంట. అయితే ఇక్కడ జరిగినటువంటి ఈ ఈ స్థితి, ఈ పరిస్థితి ఏంటి అంటే, యేసయ్యను సిలువకు అప్పగించారు. ఆయన ప ఆయనతోటి ఒక ఇద్దరు దొంగల్ని సిలువ వేయటానికి సిద్ధపరిచారు. సిద్ధపరిస్తే ఇక్కడ చెప్తుంది, ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఈ కుడివైపున ఉన్నటువంటి దొంగ ఏ దొంగ అయితే ఉన్నాడో, డేస్మస్ అంటారు కదా, మాస్టరే చెప్పారు మాకు.
కదా. ఈ దొంగ ఎవరైతే ఉన్నారో తను యేసు యొక్క ముఖంలోని చూడగానే తన రహస్య పాపములన్నీ కూడా తనకి కనబడిపోయినాయి అంట. తను ఏమేం చేశాడో, రహస్య పాపములంటే తన చేసినవి మాత్రమే తనకు తెలుస్తాయి, తనకు మాత్రమే తెలిసేవి రహస్య పాపములు. ఆ రహస్య పాపములు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా తను తనకి గుర్తొచ్చేసినాయి గుర్తొచ్చేసి నేనింత పాపిని, నేనింత ఘోర పాపిని, ఘోరంగా జీవించాను, ఎంతోమందిని చంపాను, ఎంతోమందిని చిత్రహింసలు పెట్టాను, అయినప్పటికీ కూడా ఈయన ఎలా ఉన్నారంటే పాపులను క్షమించేవాడుగా ఉన్నాడు అని ఆ దొంగలో ఒక మార్పు వచ్చింది. ఆ మార్పు రావటమే వెంటనే తిను అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడంటే ఇక్కడ నలభై మూడో వచనం నలభై రెండో వచనం చూడండి. యేసు నీవు నీ రాజ్యములో రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకునుమనెను. ఇక్కడ అడుగుతున్నాడండి, అడుగుతున్నాడు ప్రశ్న, విజ్ఞాపన. ఏమని అడుగుతున్నాడంటే నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. అంటే ఈ దొంగకి ఏముందంటే ఆయనకి ఒక రాజ్యం ఉందని నమ్మాడు. అంతలోనే మార్పు. ఎంతసేపు కావాలండి మనకు మార్పు రావాలంటే? సంవత్సరాలు సంవత్సరాలు పట్టక్కర్లేదండి, ఒక్క మాట చాలు. పాటలు పాడతారు కదా, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు ప్రభు, అంతేనండి, ఒక్క మాట చాలు. ఆ ఒక్క మాట ఈ దొంగను మార్చింది. అయితే ఇక్కడ అడుగుతున్నాడు, ఇక్కడ చరిత్ర ఏమని చెప్తుందంటే, దైవజనులు కూడా చాలా పుస్తకాల్లో లిఖింప లిఖింపచేసింది ఏంటి అంటే, యేసు అనే మాటను ఈ ఒక్క దొంగే పలికాడంటండి. సువార్తలు నాలుగు సువార్తల్లో కూడా క్రీస్తు అని పలికారు, రబ్బుని అని పలికారు, బోధకుడా అని పిలిచారు, ఇలా రకరకాలుగా పిలిచారు. కానీ యేసు అని పిలిచింది, నాభిలో నుండి కూడా పిలిచింది ఈ దొంగ ఒక్కడేనంట. అంటే ఇతనికి యేసు అంటే అర్థం ఏంటో తెలుసా? ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటిలో, మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనము.
ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను.
ఆమె ఒక కుమారుని కనెను, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదురని. యేసు అను మాటకు అర్థం ఏంటండి? రక్షకుడు. ఇక్కడ ఈ దొంగ నమ్మాడు.
ఈయన నా రక్షకుడు, ఈయన నా సొంత రక్షకుడు, నా కోసం నా పక్కనే సిలువలో వేలాడుతున్నాడు. ఆ పక్కనున్న దొంగ, ఎడమ వైపునున్న దొంగ దూషిస్తున్నాడు, అంటున్నాడు, నువ్వే కనుక దేవుడు అయితే నిన్ను నువ్వు రక్షించుకో, మమ్మల్ని రక్షించు అంటున్నాడు. అంటారండి మనలో కూడా చాలామంది అంటారు, నిజంగా దేవుడే ఉంటే ఇన్ని కష్టాలు వస్తాయేంటి, ఇన్ని శ్రమలు వస్తాయా అంటారండి. మనలో కూడా చాలామంది అంటారు. అంటే నేను వాళ్ళని దొంగతో పోల్చట్లేదు, కానీ ఆ మనస్తత్వాలను బట్టి నేను చెప్తున్నాను. ఇక్కడ ఈ కుడివైపున ఉన్నటువంటి ఈ దొంగ చాలా తగ్గించుకుని, అయ్యా ప్రభువా, నువ్వే నా రక్షకుడివి, నువ్వు నన్ను రక్షించటానికే ఈ లోకానికి వచ్చావు, నువ్వు లేకపోతే నాకేం లేదు, రక్షణ లేదు అని అతడు నమ్మి దేవుణ్ణి అడుగుతున్నాడు. నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకో. జ్ఞాపకం చేసుకునే దేవుడండి, అవునా కదా? ఇశ్రాయేలీలు పెట్టి పెట్టిన మొరను ఆయన విన్నాడు, వారిని ఆయన జ్ఞాపకము చేసుకున్నాడు. ఎంతోమందిని ఆయన జ్ఞాపకం చేసుకునే దేవుడండి. కాబట్టి ఈ దొంగ అంటున్నాడు, అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకో. వెంటనే చాలా ప్రార్థనలకి వెంటనే సమాధానం వస్తుంది. కొన్ని కొన్ని ప్రార్థనలకి కొంచెం ఆలస్యంగా సమాధానం వస్తుంది. కొన్ని కొన్ని ప్రార్థనలకు అసలు సమాధానమే రాదు. బైబిల్లోనే ఉన్నాయి ఆ మూడింటికి కూడా రిఫరెన్సెస్. అయితే ఇక్కడ ఈ ప్రార్థన ఎలా ఉందంటే వెంటనే వెంటనే దేవుడు మాట్లాడారండి, లేకపోతే ఒక గంట ఆగిన తర్వాత మాట్లాడారా? వెంటనే ఇక్కడ లూకాసువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై రెండో వచనంలో అడిగాడు, యేసు నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అన్నాడు.
నన్ను జ్ఞాపకం
ఇక్కడ వెంటనే యేసుక్రీస్తు ప్రభుల వారు సమాధానం ఇస్తున్నారండి.
అందుకైన వానితో వానితో నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను.
అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. అవునండి, దేవుని సమాధానం ఎంత మనశ్శాంతిని ఇస్తుందంటే వెంటనే నేడు అనే మాట మన జీవితాల్లోకి వచ్చిందంటే ఆ వెంటనే రక్షణ వచ్చేస్తుంది. దేవుని మాట నేడు ఈరోజు మన జీవితంలోకి వస్తున్నాయి. ఏడు మాటల్లో ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మరి ఆ మాటలను బట్టి మనం ఏం తీసుకోవాలంటే రక్షణను తీసుకోవాలి. వెంటనే దేవుడు ఒకటే చెప్పాడు, నేడు అంటే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో చూద్దాం ఒకసారి, రెండో పత్రిక ఆరో అధ్యాయం రెండో వచనం.
అనుకూల సమయమందు నీ మొర ఆలకించి తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని.
అనుకూల సమయమందు నీ మొర ఆలకించి తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని. అవునండి, ఇది ఏ దినమండి? రక్షణ దినము. ఈ దినము చాలామంది తెలియక ఏంటి ఆయన చనిపోయిన రోజునే అందరూ శుభ శుక్రవారం అంటున్నారు, గుడ్ ఫ్రైడే అంటున్నారు, చనిపోయిన రోజున అలా ఇలా అంటారు అనేసి అనుకుంటారు. కానీ ఇది మనకి ఏ దినమండి? రక్షణ దినము. రక్షణ వచ్చిన వారికి ఎలాగుంటుందండి ఇది? శుభదినమా లేకపోతే అశుభమా? శుభదినం. ఇప్పుడు మనకు రక్షణ వచ్చింది, మన కొరకు, మానవాళి పాపముల కొరకు ఆయన సిలువలో ఆ మ్రాను మీద మండు టెండలో ఆయన మరణించారు మనకు రక్షణ ఇవ్వటం కోసం. మరి రక్షింపబడినటువంటి మనము ఎలా ఉండాలి? ఈరోజు మనకు రక్షణ వచ్చింది. మరి ముందుగా సహోదరు చెప్పినట్లుగానే నీలో క్షమాపణ లేకపోతే ఏసయ్యకు ఇష్టం ఉండదు. క్షమాగుణం ఉండాలి. ఏసయ్యే నీకు క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగిన ఈ మనసు అంటే ఏడు మాటల గురించే. ఆ మనసు ఎలా ఉందంటే నిన్ను హింసించే వారి కొరకు ప్రార్థన చెయ్యి, నిన్ను నీ కొరకు విజ్ఞాపన చేసిన వారి కొరకు వారిని జ్ఞాపకం చేసుకో. ఇంక ఏడు మాటల్లో కూడా అదే కనిపిస్తుంది. ఆ మనసును మనం కలిగి ఉండాలని ప్రభువు ఆశిస్తున్నారు. కాబట్టి ఇక్కడ చూస్తే నేడు నీవు నాతో కూడా పరదైషులో ఉందో. పరదైషు అంటే అర్థం ఏంటంటే ఒక దేవుని తోట, దేవుని ఉద్యానవనం. అటువంటి స్థలంలో యేసుక్రీస్తు యొక్క రక్తముతో కడగబడినటువంటి వారు, విశ్వాసులైనటువంటి వారు ఎవరైనా సరే ఆ స్థలంలో ఉంటారంట. పరదైషు అంటే యేసుక్రీస్తు రక్తములో కడగబడినటువంటి విశ్వాసులు ఎవరైతే ఉన్నారో వారు పరదైషులో ఉంటారు. ఎప్పటి వరకు అంటే ఒక రెండవ రాకడ వరకు. రెండవ రాకడ ఉంది కదండి, రెండవ రాకడ ఉంది. ఆయన మరలా వస్తానని చెప్పారు, మనకు స్థలం సిద్ధపరచడానికి వెళ్ళారు. అది ఈ రెండో రాకడ ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే ప్రభువును విశ్వసిస్తారో, ఎవరైతే రక్షణ పొందుకుంటారో, ఆయన రక్తంలో కడగబడతారో అప్పుడు మాత్రమే వారికి పరదైసులోకి వెళ్ళే అర్హత అనేది వస్తుంది. అటువంటి అర్హతను పొందుకున్నాడు ఇది దొంగ, కుడివైపున ఉన్నటువంటి ఈ దొంగ. ఎలా పొందుకున్నాడో చాలామంది ప్రార్థనలు చేస్తున్న చేస్తారండి. ఆ కుడివైపున ఉన్న దొంగకి వెంటనే రక్షించావు, ఆ పాపాలని అతన్ని క్షమించేశావు. అయితే నేను చాలా కాలం ఇంకా పాపాలు చేయొచ్చు, లాస్ట్ మినిట్లో ఇంకా నేను చనిపోతాను అనుకున్న సమయంలో నేను కూడా ఏమని అడుగుతాను, ప్రభువా నన్ను క్షమించు, ఇప్పటి వరకు కూడా నేను చాలా పాపాలు చేశాను, ఆ కుడివైపున ఉన్నటువంటి దొంగను క్షమించావు కదా, నన్ను కూడా క్షమించు. తప్పండి, ఇది ఏ మిక్కిలి అనుకూల సమయము. ఈ సమయంలోనే మనం ఎవరిని నమ్ముకోవాలంటే ఆయన నమ్ముకోవాలి. ఆ దొంగకి సమయం లేదు, అక్కడ యేసయ్యకు కూడా సమయం లేదు. కాబట్టి ఆయన ముఖములోనికి చూడగానే అతను చేసినటువంటి తప్పులు, పాపాలు అన్నీ కూడా అతనికి కనిపించి వెంటనే పరిశుద్ధాత్మ అతన్ని కమ్ముకుని మాట్లాడుతుంది. దొంగగా ఎప్పుడు కూడా దేవుణ్ణి యేసయ్యని అనుసరించలేదు, ఆయన అడుగుజాడల్లో నడవలేదు, ఆయన బోధలు వినలేదు. అయినప్పటికీ కూడా ఇతడు దేవుడు, ఈయన నా రక్షకుడు, ఈయన నా విమోచకుడు, నా విజ్ఞాపన వింటాడు, నన్ను పరలోకానికి తీసుకెళ్తాడని నమ్మాడు. నమ్మినటువంటి అతన్ని దేవుడు విడిచిపెట్టాడండి? విడిచిపెట్టలేదు. ఖచ్చితంగా నేడే నువ్వు నాతో కూడా పరదైసులో ఉందువని మా వాగ్దానం చేశారు. దేవుని మాట ఎప్పుడు కూడా అబద్ధం కాదండి, ఆయన మాట నమ్మదగింది. కాబట్టి వెంటనే ఆ క్షణంలోనే దేవుడు ఎప్పుడైతే ఆ మాట సెలవిచ్చారో ఆ క్షణంలోనే ఆ దొంగకి ఏమొచ్చిందంటే పరదైసు వచ్చింది. అప్పటి వరకు కూడా నరకపాత్రుడు ఆ దొంగ. ఏంటండి, ఇంకక్కడ చచ్చిపోయాడంటే కనుక అతనికి ఏమొస్తుంది? నరకమే వస్తుంది. కానీ ఆ తర్వాత యేసయ్య వైపు చూసిన తర్వాత అతనికి వచ్చింది పరలోకానికి ఎంట్రీ టికెట్ వచ్చేసింది, పరలోకానికి అర్హుడైపోయాడు. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి అంటే, ఎంత ప్రార్థన చేస్తాము అనేది కాదు, ఎన్ని సంవత్సరాలు మాట్లాడాము అనేది కాదు, ఎన్ని మాటలు విన్నామనేది కాదు, ఒక్క మాట దేవాతి దేవుడు మాట్లాడినటువంటి ఆ ఒక్క మాట వల్ల ఆ దొంగలో మార్పు వచ్చింది. మరి ఈరోజు మనము ఎన్నో సంవత్సరాల నుంచి వింటున్నాము, ఇంకా ఇంకా ఏమైనా చిన్న చిన్న తప్పిదాలు మనలో ఉంటే గనక ఆ దొంగ లాంటి ఘోరమైనటువంటి పనులు మనం చేయకపోయినప్పటికీ కూడా ఆయనకి అవిధేయులుగా ఉంటున్నామేమో, ఆయనకి విసుగురప్పించేవారిగా ఉంటున్నామేమో. ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. యేసయ్య గురించి ఈ దొంగే సాక్ష్యం ఇచ్చాడు అంటే దొంగలకి ఎవరు ఇస్తారండి సాక్ష్యం? నీతిమంతులు సాక్ష్యం ఇస్తారు దొంగలకి. కానీ ఒక నీతిమంతుడైనటువంటి యేసయ్యకు ఈ దొంగ సాక్ష్యం ఇస్తున్నాడు. ఈయన యందు ఏ దోషమో ఏ తప్పిదము లేదు, మనమైతే వీటికి అర్హులమే అని సాక్ష్యం ఇస్తున్నాడు. అటువంటి సాక్షి జీవితం ఆ కంచేపట్లో కూడా, ఆ కొంచెం సేపట్లో ఆ దొంగ పొందుకున్నాడు. మరి మనము సాక్షి జీవితాన్ని మనం జీవించగలుగుతున్నామా? అనేక మందికి మార్గదర్శకంగా జీవించగలుగుతున్నామా? ఒక్కసారి మనం ఇప్పుడు ప్రార్థనలో ఉంటే కనుక ఖచ్చితంగా మీరు ప్రార్థనలు అడగండి, ప్రభువా నా జీవితం ఎలా ఉంది, నేను నీకు ఇష్టమైనటువంటి జీవితం జీవిస్తున్నానా, నీ సాక్షిగా నేను నిలబడగలుగుతున్నానా, ఆ దొంగను మార్చావు తండ్రి, నేను కూడా ఆ దొంగ కన్నా భయంకరమైన స్థితిలో ఉన్నానేమో, ఆత్మీయ స్థితిలో పడిపోయిన స్థితిలో ఉన్నాను, నన్ను నిలబెట్టు. ఒకసారి మనం ప్రార్థన చేద్దాం. అట్టి కృప దేవాతి దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. వందనాలండి.